Welcome to Rudra T V. Janasena party Tirupati incharge Kiran Royal వ్యవహారం గత రెండు రోజులుగా మీడియాలో హాట్ టాపిక్ గా మారిన సంగతి తెలిసిందే. కిరణ్ రాయల్ మీద ఓ మహిళ ఆరోపణలు చేయడం, ఆత్మహత్యాయత్నం సంచలనం రేపాయి. ఆ తర్వాత kiran royal audio, వీడియోలు వైరల్ కావడంతో ఈ వ్యవహారం హాట్ టాపిక్ గా మారింది. ఈ క్రమంలోనే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కిరణ్ రాయల్ విషయంలో కీలక నిర్ణయం తీసుకున్నారు. ఈ వ్యవహారంపై పూర్తి స్థాయి పరిశీలన చేయాలని పార్టీ కమిటీని ఆదేశించారు. తదుపరి ఆదేశాలు ఇచ్చే వరకు పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండాలని కిరణ్ రాయల్ ను ఆదేశించారు. జనసేన తిరుపతి ఇన్ఛార్జ్ కిరణ్ రాయల్ పై ఓ మహిళ ఆరోపణలు, వీడియోలు సంచలనం రేపుతున్నాయి. ఈ క్రమంలోనే జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కీలక నిర్ణయం తీసుకున్నారు. గత కొన్ని రోజులుగా కిరణ్ రాయల్ మీద మీడియాలో వస్తున్న ఆరోపణలపై పూర్తి స్థాయి పరిశీలన జరపాల్సిందిగా పవన్ కళ్యాణ్ నిర్ణయించారు. ఈ మేరకు జనసేన పార్టీ కాన్ఫ్లిక్ట్ కమిటీని ఏర్పాటు చేశారు. అలాగే పార్టీ ఆదేశాలు వచ్చే వరకు జనసేన పార్టీ కార్యక్రమాలకు కిరణ్ రాయల్ ను దూరంగా ఉంచాలని నిర్ణయించారు. ఈ మేరకు జనసేన పార్టీ నుంచి ఓ ప్రకటన కూడా విడుదల చేసింది. అంతేకాకుండా పార్టీ శ్రేణులకు జనసేన కీలక విజ్ఞప్తి చేసింది. ప్రజలకు ఉపయోగపడే విషయాలపై దృష్టి పెట్టాలని, సమాజానికి ఉపయోగం లేని వ్యక్తిగతమైన విషయాలను పక్కన పెట్టాలని జన సైనికులు, వీర మహిళలు, పార్టీ నేతలకు పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. అలాగే చట్టానికి ఎవరూ అతీతులు కాదని, చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుందని స్పష్టం చేశారు. జనసేన తిరుపతి ఇన్ఛార్జిగా ఉన్న కిరణ్ రాయల్ తన వద్ద కోటి రూపాయలకు పైగా అప్పు తీసుకుని మోసం చేశారంటూ ఓ మహిళ ఇటీవల సెల్ఫీ వీడియో విడుదల చేశారు. కోటి రూపాయలకు పైగా నగదు, ఇరవై ఐదు సవర్ల బంగారం తీసుకున్నారని, తిరిగి అడిగితే బెదిరిస్తున్నారని, తనకు చావే దిక్కంటూ వీడియో విడుదల చేశారు. ఈ వీడియో వైరల్ కాగా మరుసటి రోజే కిరణ్ రాయల్ కు సంబంధించిన ఓ ఆడియో వీడియో కూడా వైరల్ అయింది. దీంతో కిరణ్ రాయల్ వ్యవహారం ఏపీలో హాట్ టాపిక్ గా మారింది. మరోవైపు తనపై వస్తున్న ఆరోపణలపై కిరణ్ రాయల్ స్పందించారు. ఎప్పుడో పదేళ్ల క్రితం జరిగి అప్పుడే సెటిల్ అయిన అంశాన్ని ఇప్పుడు తెర మీదకు తీసుకువస్తున్నారని ఆరోపించారు. దీని వెనుక వైసీపీ హస్తం ఉందని ఆరోపించారు. అప్పటి అంశాన్ని ఇప్పుడు తెరపైకి తెచ్చి తన గొంతు నొక్కే ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు. ఈ విషయమై అడిషనల్ ఎస్పీని కలిసి కిరణ్ రాయల్ ఫిర్యాదు చేశారు. దీనిపై త్వరలోనే కోర్టులో రిట్ పిటిషన్ వేయబోతున్నామని కిరణ్ రాయల్ వెల్లడించారు. ఇక తన ఫోన్ కేసు హైకోర్టులో ఉందని వివరించారు. ఈ ఆరోపణల నేపథ్యంలోనే కిరణ్ రాయల్ ను పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండాలంటూ జనసేన ఆదేశించడం ప్రాధాన్యం సంతరించుకుంది. ఇది ఇవాల్టి అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. Keep watching Rudra T V.